హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవును, సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. ఇది నన్ను మనల్ని సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి వందనస్తులమై ఉండాలి. పిల్లల రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయం 27వ వచనం. సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు. 2 Samuel 22:27. To the pure you show yourself pure. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దావీదు తాను సంతోషంతో దేవునికి సన్నిధిలో గానం చేస్తూ ఉన్న గీతం అండి ఇది. అందులో ఉన్న భావం ఇది. ప్రియులారా, ఇవే మాటలు 18వ కీర్తనలో 2 నుంచి 50 వచనాలలో మరి యాజ్ it ఈస్గా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే దావీదు అప్పటి రోజున పాడిన కీర్తన, మరలా కీర్తనలన్నీ కూడా మరి సంగ్రహించినప్పుడు ఈ కీర్తన ఈ రీతిగా మరి పొందుపరచబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏమి విత్తితే ఆ దానినే కోస్తామన్న సంగతి పరిశుద్ధ లేఖనం మనకి ఎప్పుడూ నొక్కి వక్కాణిస్తూనే ఉందండి. అవును, మనము మంచితనాన్ని విత్తితే మంచితనం కోస్తాం, యథార్థతను విత్తితే యథార్థతను కోస్తాం, సద్భావాన్ని విత్తితే సద్భావాన్ని కోస్తాం, వక్ర బుద్ధిని విత్తితే వక్ర బుద్ధినే కోస్తామండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కనుక కింద వచనం కూడా అర్థం చేసుకుంటే దేవుని యొక్క వాక్యంలో మూర్ఖుల ఎడల నీవు వికటంగా ఉంటావు అంటున్నాడండి ప్రభు. నిజమే, మన యొక్క జీవితాలలో ఏమి విత్తితే దానినే కోస్తామన్న సత్యాన్ని మనం సంపూర్తిగా ఎరుగుదుము గనుక మంచితనాన్ని విత్తాలి, ప్రేమను విత్తాలి, సద్భావాన్ని విత్తాలి, సహృదయాన్ని విత్తాలి, యథార్థతను విత్తాలి. మనం వాటిని కోస్తామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే పరిశుద్ధ లేఖనంలో 62వ అధ్యాయం 2వ వచనంలో మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం కలుగుతుంది అని చెప్పి ప్రభు యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనుషులందరికీ కూడా ఇక్కడ ఎక్కడా కూడా ఏది కూడా తగ్గేదే లేదండి. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోనండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే అనుకుంటారు మనుష్యులు, మేము చాలా జ్ఞానవంతులమండి అని చెప్పేసి, మేము తెలివైన వారు అని చెప్పేసి ఏవేవో పన్నాగాలు పన్నుతారు. అయితే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనం అని చెప్పి కొరింథీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 19వ వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ లోక జ్ఞానం చేత నువ్వేం విత్తినా కూడా ప్రయోజనం లేదండి. మనము దేవుని యొక్క జ్ఞానం చేత మంచిది విత్తితే మంచిదానిని మనం కోసుకుంటామండి, అంటే అనుభవిస్తాం, ప్రతిఫలాన్ని అనుభవిస్తాము. మనం 7వ కీర్తనలో 16వ వచనంలో చూస్తే వారు తలంచిన చెట్టు వారి నెత్తి మీదకే వస్తుందని చెప్పి వ్రాయబడి ఉందండి. దుర్బుద్ధిని విత్తితే దుర్బుద్ధినే మనం పొందుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోనండి, మన యొక్క ఆలోచన, నడత, తలంపులు, మన ప్రవర్తన యావత్తు కూడా ఆయనకు మాదిరికరంగా ఉండాలి అండి. దేవుని నమ్ముకున్నామని, విశ్వాసంలో ఉన్నామని, ప్రియ దేవుని బిడ్డలారా అన్ని రకాల అధికారాలను అనుభవిస్తూ ఉన్నామని, లేకపోతే పొజిషన్స్ చేస్తూ ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి మనలను మనం సరిచేసుకోవలసిన బాధ్యత మనపై ఉంది. దేవుడు అవకాశాలను ఇస్తూ ఉన్నాడు. అవకాశాలను సరిగా సద్వినియోగం చేసుకుని మేలు పొందుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదు అని చెప్పి వాక్యం సెలవిస్తాం. ఆ పై వచనం చూస్తే 25వ వచనంలో దయగల వారి ఎడల నీవు దయ చూపిస్తావు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉందు అన్న సంగతి కూడా తెలియపరచబడతాను. సో ప్రియులారా, మెట్టుకు మనం ఏమి విత్తితే దాన్నే కోస్తాము, ఇందులో ఏమాత్రము సందేహము లేదు. కాబట్టి ఇప్పటి నుంచైనా ప్రియులారా, అసూయ, పగ, కలహము, మరి మత్సరము ఇవేమీ కూడా మీలో లేకుండా ప్రేమ, సంతోషం, సమాధానం, ఇలా మరి ఆత్మఫలాలను విత్తండి. శరీర కార్యాలను దూరం పెట్టండి, వాటిని విడిచిపెట్టండి. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన మేలులు పొందుకుంటారు. అది కుటుంబంలోనే కావచ్చు, సంఘంలోనే కావచ్చు, సమాజంలోనే కావచ్చు. నేడు దినాలలో చూస్తున్నాం, తమ సొంత వారికి మేలు చేసేవారు కనపడరు. సంఘంలో తన యొక్క సహవాసులకు, తోటి సహవాసులకు మేలు చేసేవారు కనపడరు. ఏవేవో చేస్తామనుకుంటారు, కానీ ప్రయోజనం ఎంత మాత్రము లేదని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్న అనేకమైన సేయింగ్స్ అన్నిటిలోనూ కూడా ఎంత యథార్థత ఉందో, మనం ఎంత మరి స్పష్టత ఉందో మనం అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యం మనలను బోధిస్తూ ఉందండి. మనం వెరివారంగా కాకుండా పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో జ్ఞానవంతులుగా మసలుకోను. జ్ఞానవంతులు ఎప్పుడూ కూడా దేవుని మాట పట్టుకునే నడుస్తారండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సద్భావంతో మెలుగుదాము, సద్భావాన్ని అనుభవించుదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన వస్త్రములు, నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24వ వచనము, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాది దేవుని యొక్క దివ్యమైన ఆశీస్సును మీరు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి. అవును ప్రభా, సద్భావము గలవారి ఎడల నువ్వు సద్భావాన్ని చూపుతానని చెప్పి వాగ్దానం చేస్తావు తండ్రి, నీకు స్తోత్రం. అవును ప్రభా, సరైన భావన, మంచితనం, ప్రేమ నాయన తండ్రి, వీటన్నిటిని కలిగి మేము ముందు సాగడానికి సహాయం చేసి నడిపించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను సమర్పిస్తూ ఉన్నాను తండ్రి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి, న్యాయం, యథార్థత, మంచితనం కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా సరైన ప్రవర్తన లేక చీకుల్లో, చింతల్లో, వ్యాధుల్లో, కష్టంలో, రోగంలో ప్రభు ఉంటే విడిపించండి, రక్షించండి, లేవనెత్తండి ప్రభా. నాయన ప్రత్యేకించి ప్రభా నాయన లోక పరిస్థితులన్నింటిలోనూ మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ప్రజలందరూ నిన్ను ఎరగడానికి సహాయం చేసి మహిమ పొందుకోనండి ప్రభా. అందరూ నీ పాదాల చెంతకు రాగలడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి మోకాలు నీ నామాన్ని వంగాలి, ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి. నువ్వు త్వరగా వస్తున్నావు, నీకు సిద్ధపడి మనస్సు అనుగ్రహించి మహిమ పొందుకోమని మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మా తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.